ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? మన సాయినాథుని దయ వలన అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతున్నారు అంటే కనుక, బిడ్డ నీ కోసం ఒక తీపి వార్త తీసుకొని నీ కళ్ళ ముంగిటకు నీ ఇంటి ముందుకు వచ్చాను, విను, తప్పకుండా నీకు సంతోషం కలుగుతుంది, ఎంతలే అనుకోకమ్మా అని చెప్పి సాయినాథుడు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏంటో చూద్దామా? తల్లి, నీకొక తీపి వార్త తీసుకొచ్చానమ్మా. ఈ ఒక్క తీపి కబురు నువ్వు ఎదురు చూస్తున్నదే, నీకు సంతోషాన్ని ఇచ్చేదే. ఈ విషయం చెప్పడానికే నీ కళ్ళ ముందెట్టుకుట్టుకు వచ్చాను. నువ్వు కొత్త ప్రదేశానికి కదలబోతున్నావు అమ్మా. నీ మనసులో ఉన్న దిగుళ్ళన్నీ కూడా మారబోతున్నాయి. నీ జీవితంలో మంచి మంచి మార్పులు, అద్భుతమైన మార్పులు చూడబోతున్నావు. నువ్వు ఎదురు చూడగానే దగ్గర నుంచి నీకు కావలసినది, నువ్వు ఎదురు చూసే వార్తలు నీకు అందబోతున్నాయి. నీ చెవిన పడగానే నువ్వు సంతోషంతో ఆ మాట విన్నప్పుడు ఆనందం కలుగుతుంది. అలాగే నువ్వు కొత్త ప్రదేశానికి స్థల మార్పిడి అనేది అవ్వబోతున్నావు. నీ యొక్క మనసు నిండుగా విశేషాలు ఈ యొక్క నెలలోనే జరగబోతున్నాయి. నీ సాయి మీద నమ్మకం ఉంది కదూ? ఈ మాటలు నా మీద భక్తి నమ్మకం ఉంటే తప్పకుండా నీకు అర్థమవుతాయి. నమ్మకంతో విను బిడ్డ. ఈ సాయి ఆశీర్వాదం నీకు ఈ రోజే కలుగుతుంది. ఈ రోజే ఈ ఒక అద్భుతమైన తీపి కబురు వినబోతున్నావు. నీ మనసులో ఉన్న గజిబిజి గందరగోళానికి కారణ కారణం ఏమిటో తెలుసా? నీ మనసు నిలకడగా లేకుండా ఉండటమేనమ్మా. నీ లైఫ్ ప్రశాంతంగా లేదు. నీ యొక్క మదిలో ఉన్న అన్ని సమస్యలకు కారణం నువ్వు మాత్రమే బిడ్డ. మంచిది చెడ్డది అని అన్నిటికీ నీ మనసులో నిలుపుకున్నావు. ఎప్పటికప్పుడు మర్చిపోతేనే కదమ్మా ఎలాంటి సమస్య కూడా ఉండదు. అలా కాకుండా ఆ యొక్క సమస్యలన్నీ కూడా, ఆ యొక్క విషయాలన్నీ కూడా నీ మనసులో నింపేసుకుని వాటిని రుబ్బుతూ ఉంటే అది పెద్ద పెద్ద సమస్యలుగా భూతద్దంలాగా చూస్తూ ఉన్నావు. నువ్వు చేసే అతి పెద్ద తప్పు, అతి పెద్ద పొరపాటు ఏమిటో తెలుసా? ఆ పొరపాటును సరిదిద్దుకోవాలి. ఆ పొరపాటు ఏమిటో తెలుసా బిడ్డ నీకు? వ్యతిరేక ఆలోచనలమ్మా, నెగిటివ్ ఆలోచనలు. అవి ఎక్కువగా నీ మనసులో నిన్ను కతలాకుతలం చేస్తూ ఉన్నాయి. నువ్వు ప్రశాంతంగా ఉండలేక వ్యతిరేక ఆలోచన ఆలోచనలతో నీ మనసు అల్లా కల్లోలం అయిపోతుంది కదా. అనుకూలంగా మన అనుకూలమైన ఆలోచనలు చేస్తూ ఉంటే అది నీ మనసుకి, నీ జీవితానికి చాలా మంచిది. తెలుసో తెలియకో మనుషులు చేసే తప్పే అది తల్లి. కొన్ని విషయాలు, కొన్ని పరిస్థితులు సంధించాల్సిన అవసరం పరిస్థితులు ఏర్పడతాయమ్మా. వాటికి భయపడి నీ విజయ పథకాన్ని అడ్డుపడవద్దు, దేనిని కూడా ఆపవద్దు బిడ్డ.
బాధ కలిగినప్పుడు, నొప్పి అనిపించినా ఈ అలాంటి సమయంలో ఈ సాయి స్మరణ చేస్తావు చూడు. అలాగే నీకున్న క్లిష్ట పరిస్థితుల్లో కూడా నీ సాయి నామస్మరణ చేస్తూ ఉండు. కష్టాన్ని భరించలేనంత వీలుగా, వీలు లేని సమయంలో కూడా నీకు సహనాన్ని, నిన్ను నన్ను ఒకసారి తలుచుకుంటే చాలు, నువ్వు ఎక్కడున్నా నేను నువ్వు పిలవగానే నేను పరిగెత్తుకుంటూ నీకు రక్షణగా నేను వస్తాను. ఎలాంటి పరిస్థితులైనా సరే ఎదిరించి నిలబడు. వాటిని ఎదిరించి నిలబడడమే కదమ్మా జీవితం. దిగులు నీ గొంతులో నలిపినట్లు అల్లాడిపోతున్నావు కదా బిడ్డ. మొదట్లో సమస్యలకు తాళం వేసేసే ఈ సాయి నామస్మరణ చేసేటప్పుడు దేనినైనా సరే పరిష్కరించుకునే బలం, ధైర్యం, సమర్థత నీకు వస్తాయి. దేనినైనా సరే పట్టుదలతో పోరాడు, నీకు గెలుపు అనేది ఎందుకు రాదు? అలాగే నీ బాబా నీకు నీ పక్కనే ఉన్నాను కదా, ఇక నీకు గెలుపు రాకుండా ఎందుకుంటుంది చెప్పు? నీ విజయానికి కారణంగా నీకు తోడుగా నేనున్నాను. నువ్వు భయపడేలాగా నీకు చెడ్డ కాలం అనేది ఏదీ లేదమ్మా. అలాగే నీకు చెడ్డ పేరు అసలు రాదు. పరిస్థితులు కూడా ఒక్కొక్కటి అన్నీ నీకు అనుకూలంగా అన్నీ కలుగుతాయి. తప్పకుండా నువ్వు పడ్డ కష్టమంతా కూడా ఒక మాయ అని అనుకో. ఈ మాయ నిన్ను చుట్టుముట్టినప్పుడే నీ మనసు రణరంగంగా మారిపోతుంది. త్వరలో అది కూడా తొలగిపోయి అంతా సర్దుకుంటుంది. అప్పటి వరకు కొంచెం నమ్మకంగా, ఓపికగా ఒక నీ నువ్వు గనక నువ్వు చేతిలో గనక ఉంచుకుంటే, అది కొద్దిగా ఓపికతో గనక ఎదురు చూసావు అంటే కొన్ని సందర్భాలలో నా బిడ్డకు మంచి జరగడానికి కొన్ని సందర్భాల్లో నేను సృష్టించి ఇస్తాను బిడ్డా. అది నీకు అతి త్వరలోనే ఉన్నది, అది అర్థమవుతుంది. నీకు దగ్గరకు చేరేందుకు నేను నీ దగ్గరికే వస్తాను. ఏది జరిగినా సరే, ఏదైనా సరే నీ మంచి కోసమే నేను చేస్తాను. నువ్వు కోరింది నీకు దక్కేందుకు ఇలా జరిగిందని నమ్ము. ఇన్ని రోజులు నీ ఎదురుచూపులు దేనికోసమైతే ఉన్నాయో, నువ్వు కాచుకుని దేనికోసమైతే ఉన్నావో, ఏదైతే నీకు సంతోషాన్ని కలిగించేది కోరిక అనేది కావాలని అనుకుంటున్నావో అది తప్పక ఇస్తాను. ఎక్కడ ఆటుపోటులు లేకుండా అన్నీ సవ్యంగా జరుగుతాయి. అటు ఇటు కదలకుండా ఉన్నావు కదూ, ఆ స్థలం తప్పకుండా నువ్వు మారబోతున్నావు, మారుతావు కూడా. అలాగే నీ యొక్క లైఫ్ అనేది అతి త్వరలో మంచి పరిణామాలకు చేరుకుంటావు. ఆ ఘట్టానికి నువ్వు చేరుకుంటావు. ఆ ఘట్టానికి కొత్త కొత్త మార్పులు ప్రతిరోజు నీ కళ్ళతో నువ్వే చూస్తావమ్మా. నువ్వు కోరుకున్న జీవితాన్ని చీ చికాకులు చిరాకులు లేకుండా ఉండడం నువ్వే గమనిస్తావు. నీ యొక్క మనసు పచ్చపచ్చని వాతావరణంలాగా మారిపోతుంది. నీ మనసులో ఉన్న దిగులంతా, కష్టాన్నంతా తీసి పక్కన పెట్టేసి అవన్నీ కూడా ఈ సాయి పాదాల చెంత వదిలేసేయి. అన్నిటిని తొలగించి నువ్వు ప్రశాంతమైన, నెమ్మది అయిన, నిరంతరమైన ఆనందాన్ని ఇచ్చే జీవితాన్ని నీకు ఏర్పరుస్తున్నాను. సర్వ నిశ్చయంగా ఈ రోజు నుంచి ఈ నెలలోనే నీకు కొత్త మంచి మార్పులు వస్తాయి, సంతోషకరమైన మార్పులు వస్తాయి బిడ్డా. తప్పకుండా నీ జీవితంలో కొత్త నిదర్శనాలు జరగడం నువ్వే గమనిస్తావు.
పట్టలేని సంతోషం నీ మనసులో ఆనందాలను వెదజల్లుతుంది. బిడ్డా, ఇదిగో ఇప్పుడు కూడా నీ పెదవుల మీద ఈ మాట విన్నాక ఆనందంగా చిరునవ్వు వస్తుంది కదూ. ఆ చిరునవ్వే నీవు జీవితాంతం నిరంతరం చేసేందుకు ఈ సాయి నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను. నీ మనసు నిండుగా ఆనందం నింపుతాను. కనుక దిగులు పడిందంతా చాలు, నువ్వు కష్టాన్ని అనుభవించిందంతా చాలు, నిద్ర లేని రాత్రులు గడిపిందంతా కూడా చాలు. ఇక ప్రశాంతంగా ఉండు. నీ సాయి నీకు తప్పకుండా నీ వెంటే ఉంటాను. నీ కోరికలు నెరవేరేది ఇప్పుడే, ఇక రాబోయే ఈ నెలలోనే తీరబోతుంది. ఆ కోరికలన్నీ కూడా తీరాక తప్పక నువ్వు నా దర్శనం చేసుకుంటావు. అది ఆ సమయం ఎప్పుడో కూడా చెప్పనా? ఇదిగో ఉగాది ఉంది చూడు, ఈ రాబోయే ఉగాదికే నీ కష్టాలకు కడ తప్పకుండా ముగింపు అనేది పలుకుతున్నాను. ఈ సాయిని నమ్ముకో, నీకంతా మంచే జరుగుతుంది. నమ్మకంగా ఉండు, అంతా నీకు మంచే చేస్తాను. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని చెప్పి మన సాయినాథుడు మనకు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మన సాయినాథుడు మనతో ఉండగా మనకు భయం ఎందుకండి? మరి మన సాయినాథుని సందేశం మనందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కాదు, నచ్చింది కాదు. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే ఉగాదికి మన సాయినాథుడు మన దగ్గరికే వస్తున్నాను అని చెప్పారు. మనం ఆహ్వానం సంతోషంతో బాబావారికి పలుకుదాం. ప్రతి ఒక్కరూ కూడా రాబోయే ఉగాదిలో మీకందరికీ కూడా కొత్త జీవితాన్ని బాబావారు ప్రసాదించాలని, అందరూ సంతోషంగా అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మన సాయినాథుణ్ణి నేను మరొక్కసారి వేడుకుంటూ, మనందరికీ కూడా బాబావారి ఆశీస్సులు లభించాలని మరొక్కసారి వేడుకుంటూ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకుంటాను ఫ్రెండ్స్. అంతవరకు కూడా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని కోరుకుంటూ మీరందరూ కూడా నా గురించి కూడా బాబావారికి ప్రేయర్స్ అయితే చేయండి. మీ అందరి పేర్లు కూడా నేను బాబావారి టెంపుల్కి వెళ్ళినప్పుడు తప్పకుండా చదువుతానండి. చదువు బాబావారికి ప్రార్థన పెడతాను. మీరందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని బాబావారు మనందరికీ కూడా ఆశీస్సులు ఇస్తూ ఉన్నారు. మరలా మళ్ళీ కలుసుకున్నంత వరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.